ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరం చూస్తున్నాం. ప్రజలందరూ కూడా, రాష్ట్రం అంతా కూడా ఈ కల్తీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఉలిక్కిపడి దొంగలు ఎవరనేటువంటి తెలిసేటప్పటికీ సర్దుబాటు చేసుకునేటువంటి ధోరణిలో ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఒక కుటీర పరిశ్రమ అనేటువంటిది గతంలో చాలాసార్లు చెప్పా. అది కుటీర పరిశ్రమ కాకుండా ఒక పెద్ద పరిశ్రమను ఏర్పాటు చేసి దాన్ని గ్రామాల్లోకి పంపించేటువంటి విధంగా బెల్ట్ షాపుల ద్వారా అమ్మి కోట్లాది రూపాయలు ఆర్జించేటువంటి విధంగా అది ఒక ఆదాయ వనరుగా, ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దీన్ని ఎక్కడికక్కడ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి విధంగా దీన్ని ఆదాయ వనరులుగా మార్చుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటి విధంగా బెల్ట్ షాపులు వేలం పాటలు వేసి బెల్ట్ షాపులు నడుపుతున్నటువంటి విధానాలు చూస్తున్నాం. వేలం వేసి తెలుగుదేశం పార్టీకి పనిచేసినటువంటి వాడు గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకే నువ్వు బాగా పనిచేసావు, నువ్వు ఈ షాప్ పెట్టుకో, ఈ షాప్ నీకు ఇస్తున్నావు అని చెప్పేసి చెప్పినటువంటి విధానాలు కాకుండా అక్కడ ఏదైనా కాంపిటీషన్ ఏర్పడితే ఆ కాంపిటీషన్లో 1,00,000, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలకి బెల్ట్ షాపులు పాటలు పెట్టినటువంటి విధానాలు ఎప్పుడన్నా మనం ఊహించామా? గతంలో బెల్ట్ షాప్ అనేటువంటిదే లేకుండా ఊరికి బయట ఉండేటువంటి మద్యాన్ని తీసుకొచ్చి ఊరి మధ్యన పెట్టినటువంటి విధానాలు. అంటే ఇక్కడ డబ్బు సంపాదించడం అనేటువంటిది ఒకటే ప్రధానంగా తీసుకున్నారు తప్పితే ప్రజల ఆరోగ్యం గురించి కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేటువంటిది కూడా కొంచెం కూడా ఆలోచన చేయకుండా చేస్తున్నటువంటి విధానాల్ని మనందరం చూస్తున్నాం. ఇక్కడ ఎవరైతే ఈ మద్యంలో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ ప్రభుత్వం యొక్క సహకారం లేకుండా ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందా అనేటువంటిది మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. రాజధానికి పక్కనే ఉన్నటువంటి విజయవాడ రాజధాని అనేటువంటిది అమరావతి అయినా దానికి కేంద్రం అనేటువంటిది విజయవాడే కదా. ఆ విజయవాడ నగరానికి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తుని మద్యం గొడవలు నడుపుతున్నారు అంటే ఎవరికి తెలియకుండా నడుస్తున్నాయి ఇవన్నీ. అసలు ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఏమైపోయింది? మరి అదేవిధంగా అన్నమయ్య జిల్లా అనేది చిత్తూరు జిల్లా,
Chittoor
అనంతపురం చిత్తూరు జిల్లా, Chittoor జిల్లాలో ఎంత పెద్ద ఎత్తున ఈ మద్యాన్ని దొరికినాయి అనేటువంటి చూసాం.
Chittoor
ఇక్కడ అదే ఇక్కడ ఒక నెల రోజుల క్రితం అమలాపురంలో కూడా జరిగింది.
Amalapuram.
పట్టుకున్నారు, వాటి మీద కేసులు కూడా పెట్టారు. ఊరికే బొకాయిస్తారు, ఎందుకు మాట్లాడుతున్నారో ఏంటో అర్థం కావట్లేదు. ఎంతసేపు బురద జల్లేటువంటి కార్యక్రమే ఈ ప్రభుత్వాన్ని. ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాల గురించి మాట్లాడుతున్నారు. 2 సంవత్సరాలు అయిపోయింది కదా, ఇంకా ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు? రేపు జనవరి దాటితే 2 సంవత్సరాలు వచ్చేస్తుంది.
ఇప్పుడు దాకా మీరేం చేశారు? మేము తాట తెస్తాం, ప్రక్షాళన చేస్తాం అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రక్షాళన ఇంకెన్నాళ్ళైనా ప్రక్షాళన చేయటమేనా ఇంకా మీ పని? అంటే మీరు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, ఎప్పుడు ఇలాంటి సమస్య బయటకు వచ్చినా దీన్ని ప్రక్షాళన చేస్తామంటారు. అధికారులు కూడా తీరు మార్చుకోవాలంటాడు ఈయన. అసలు మీ తీరు సరిగా ఉండుంటే అధికారులు తీరు మారుతుంది. అధికారులు ఎవరి పని వాళ్ళు చేయనిస్తున్నారా? ఎక్కడి నుంచో జనార్దన్ అనేటువంటి వ్యక్తిని, ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నటువంటి వ్యక్తిని ప్రధానమైనటువంటి నిందితుడిగా గుర్తించారు. అతన్ని తీసుకొచ్చినాడు. ఒక విషయం మీరు ఇక్కడ గమనించండి, అతన్ని అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఈవేళ పేపర్లో ఎక్కడో చూశాను, సెల్ ఫోన్ అనేటువంటిది ముంబై ఎయిర్పోర్ట్లో సెల్ ఫోను మిస్ అయిందని చెప్తాడు అతను. అసలు ఆ సెల్ ఫోన్ అనేటువంటిది బయటకు వస్తే ఈయన ఎవరితోటి మాట్లాడుతున్నాడో, ఎవరితో టచ్లో ఉన్నాడో, ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు అనేక విషయాలు ఇల్లులోకి వస్తాయి కదా. ఈవేళ ఉండేటువంటి పరిస్థితుల్లో దాన్ని వేరేగా తీసుకోవద్దు. కానీ మనం ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటే అలా బయటకు వచ్చేస్తున్నాం ఒక్కొక్క సందర్భంగా. కానీ సెల్ ఫోన్ మాత్రం మర్చిపోవట్లేదు ఎవరు. ఏ విధంగా మనం ఉంటే అర్జెంట్ అనుకున్నప్పుడు ఆ విధంగా బయటకు వచ్చేస్తున్నాం. కానీ సెల్ ఫోన్ మాత్రం మర్చిపోయి మాత్రం ఎవరు రావట్లేదు. అలాంటిది సెల్ ఫోన్ మిస్ అయింది అంటున్నారు. సెల్ ఫోన్ మిస్ అయిందంటే దానికి గల కారణాలు ఏంటి? ఆ సెల్ ఫోన్లు ఏమున్నాయి? ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి అనేటువంటిది ఉంటే ఆ నెంబర్ ఏదైతే ఉందో ఫోన్ మిస్ అయినా ఆ డేటా అంతా తీసుకోవడానికి కావాల్సినటువంటి సాంకేతికమైనటువంటి పరిజ్ఞానం ప్రభుత్వం దగ్గర ఉంటుంది. దీని మీద ఇవాళ సిట్ వేసామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ చూసాం. సిట్ అంటే ఎవరో ప్రభుత్వ అధికారులే కదా, వాళ్ళందరూ మీ కనుసన్నల్లో మసిలి వాళ్ళే కదా. ఆ జనార్దన్ అనేటువంటి వ్యక్తినో ఎవరినో ఒక అతను పట్టుకుని అక్కడ చెప్తారు, మాకు కొవ్వొత్తిగా వైసీపీ నాయకుడు అతను కొవ్వొత్తిగా మా దగ్గరికి వచ్చాడని చెప్తున్నాడు. చెప్పారు కదా మొన్న. ఆ కొవ్వొత్తి టికెట్ ఇచ్చింది ఎవరో, ఏ పార్టీ నుంచి పోటీ చేశాడు, ఎంత పెట్టి టికెట్ కొనుక్కున్నాడో, ఎంత పెట్టి ఖర్చు పెట్టాడు దానికి. అంటే మాట్లాడటానికి కూడా కొంచెం కాకపోతే కొంచెమైనా ప్రజలు ఏమనుకుంటారనేటువంటి ఆలోచన లేకుండా మాట్లాడేటువంటి విధానం. వాళ్ళు పార్టీని సస్పెండ్ చేసి చేతులు కడిగేసుకుంటున్నారు, మాకు సంబంధం లేదు అని చెప్పేసి. దీని మూలాలు ఎక్కడ ఉన్నాయనేటువంటి చూసుకుంటే చాలామంది పెద్దల యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకపోతే, వాళ్ళ భాగస్వామ్యం లేకపోతే ఇంత విచ్చలవిడిగా ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందా ఎక్కడన్నా?
ఇవన్నీ ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈ సిట్ వేసినా ఇంకోటి వేసినా శుద్ధ ఈ కేసు నీరుగార్చేటువంటి విధానమే జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సిబిఐ చేత విచారణ చేయించాలనేటువంటిది మా పార్టీ తరఫుని డిమాండ్ చేస్తున్నాం మేము. వీళ్ళలో చిత్తశుద్ధి అనేటువంటిది ఉంటే మీరు ఒక లెటర్ రాస్తే ఈవేళ కేంద్ర ప్రభుత్వం మరి విచారణ చేయడానికి సిద్ధంగా ఉంది, మీ భాగస్వామితో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కాబట్టి. దాని గురించి మాట్లాడితే సిబిఐ ఏమంటున్నారో అది 10 ఏళ్ళకి తేలుతుంది, 15 ఏళ్ళకి తేలుతుంది అనేటువంటిది చెప్తున్నాడు ఆయన. ఇదివరకు అనేక కేసుల్లో సిబిఐ ఎంక్వైరీ జరగాల కావాలని అడిగేవారు కదా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి అప్పుడు 10 ఏళ్ళకి తేలుతుందో 15 ఏళ్ళకి తేలుతుందో అప్పుడు తెలీదా? ఈవేళ తెలుస్తుందా మీకు? అంటే అవసరార్థం మాట్లాడేటువంటి నైజం మీది. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి. మీ ఆదాయ వనరులు తప్పితే మొన్న మీరు చెప్పారు ఎన్నికలకు ముందు, ఏం చెప్పారంటే ఈ రాష్ట్రంలో మరి ఆదాయాన్ని పెంచుతాం, దానికి ఏంటి ఇంకో పేరు, సంపద సృష్టిస్తామని చెప్పారు.
సంపద
అప్పుడు మేమందరం వేరే అనుకున్నాం, కానీ సంపద సృష్టించుదాం అనేటువంటిది ఆయన చెప్పిన దాంట్లో మాత్రం 100కి 100 పాళ్ళు కూడా నేను ఏకీభిస్తున్నాను. ఆ సంపద అనేటువంటిది మోసపోయినటువంటి ప్రజలందరూ ఈ రాష్ట్రానికి సంపద వస్తుంది, ప్రజలకు సంపద వస్తుంది అనుకున్నారు. కానీ అది కాదు. ఆ సంపద అనేటువంటిది ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి, తెలుగుదేశం పార్టీకి మాత్రమే వచ్చేటువంటి సంపద ఇది. చూస్తున్నారు మీరు, ఇంత గగ్గోలు పెట్టి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి షాపులు పెడుతుంటే దాని పక్కన ఇంకొక షాప్ పెట్టి తీసుకొచ్చి పెట్టించారు. బ్రాందీ షాపులు
ఒక షాప్కి వెళ్తుంటే
ఒక షాపే తీర్మానం చేసాం, దాన్ని ఇంకో షాప్ తీసుకొచ్చి పెట్టించారు.
ఏరియాకి బెల్ట్ షాప్.
బెల్ట్ షాపు ఒక చోట కాదు, పాటలు పెట్టి ఇస్తున్నారు బెల్ట్ షాపులు.
మీ ముందు అయిపోయింది.
మద్యం ఏర్లై పారుతుంది.
Door delivery, door delivery.
కొంతమంది అయితే డోర్ డెలివరీ చేస్తున్నారు. అంటే ఈ బెల్ట్ షాప్లో అమ్మేటువంటి మద్యం కానీ ఇంకోటి కానీ ఇవన్నీ కూడా ఈ కల్తీ మద్యంలో జరుగుతున్నటువంటి కుట్ర ఇది. ఒక బెల్ట్ షాప్ 4 లక్షలకు 5 లక్షలకు పాటలు జరుగుతున్నాయంటే బెల్ట్ షాప్ పెట్టుకోవడానికి వాడికి ముందుగా చెప్పున్నారు, నీకు ఇంత మిగులుతుందిరా, ఇదంతా కల్తీ మద్యాన్ని మీకు పంపిస్తున్నారా అందుకని చెప్పేసి మీరు ఎంత పాడినా పర్లేదురా అనేటువంటిది చెప్పారు. అందుకనే అంత విచ్చలవిడిగా ఈ బెల్ట్ షాపుల గురించి వెళ్తున్నారు. ఈవేళ కూడా ఎక్కడో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చూశాను, బెల్ట్ షాపు పెడితే బెండ్ తీస్తామని చెప్పాడు ఆయన ఒకప్పుడు. ఈవేళ మళ్ళీ బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తానంటున్నాడు. ఇప్పటి వరకు ఎంతమంది బెండ్ తీశారు?
అంటే బెల్ట్ షాపులు లేవంటారా మీ ఉద్దేశ ప్రకారంగానే? ఇప్పుడు మళ్ళీ బెల్ట్ తీస్తా అంటున్నారు. ఎవరి మీద బెల్ట్ తీస్తారు మీరు? మీ చేతిలో ఉన్నటువంటి పని ఏదో బెల్ట్ షాపులు రద్దు చేస్తున్నాం అనేటువంటిది చెప్పచ్చు కదా. కుదరదు అది. ఎందుకు కుదరదంటే వ్యాపారం చేసేవాళ్ళే మీరు. గతంలో ప్రభుత్వం వ్యాపారం చేసింది, ప్రైవేట్ వాళ్ళు వ్యాపారం చేయలేదు. ఈవేళ కల్తీ మద్యాన్ని పెంచడానికే దీన్ని కుట్రపూరితంగా ముందు నుంచి ఇది ఒక పెద్ద కోట్లు, వందల కోట్లు సంపాదించేటువంటి ప్లాన్ తోటి ఈ మద్యాన్ని పబ్లిక్ ఆక్షన్ పెట్టాలనేటువంటిది తీసుకెళ్ళి చేస్తున్నటువంటి విధానాలు ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుకునేటువంటి విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఏదో తూతూ మంత్రంగా ఈ సిట్టేసాము, అదేసాము, ఇదేసాము అని చెప్పేసి మీ చుట్టూ ఉన్నటువంటి అధికారులతోటి, మీరు ఏది చెప్తే అది రిపోర్ట్లు ఇచ్చేటువంటి అధికారులతోటి సిట్ అనేటువంటిది ఏర్పాటు చేసి ఈ కేసుని నీళ్ళుగార్చి అసలు ముద్దాయిలు మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల యొక్క భాగస్వామ్యంతో జరుగుతున్నటువంటి దీన్ని నిగ్గు తేల్చాలనేటువంటిది వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అనేటువంటిది ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాం.